T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ముందుగా ఈ వారంలో గ్రహాలు ఎక్కడ ఎక్కడ ఉన్నాయో చూద్దాం. ముందుగా మనకి ఈ వారంలో కుంభరాశిలో రాహువు, మరి సింహరాశిలో కుజకేతువులు ఉన్నారు. బుధుడు కర్కాటక రాశి, తర్వాత రవి గురులు మిథున రాశి, శుక్రుడు స్వక్షేత్రగతుడై వృషభ రాశి, శని మీనరాశి. ఈ విధంగా ఉన్నటువంటి ఈ గ్రహాలు పన్నెండు రాశులపైన ఏ విధంగా మనకి ప్రభావాన్ని చూపిస్తాయో ద్వాదశ రాశుల మీద వీటి యొక్క ప్రభావాన్ని విడివిడిగా తెలుసుకుందాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చాలా అధికంగా ఉంది, కొత్తగా వచ్చింది. మరి అందువలన ప్రమోషన్ల కోసం ఎంతోమంది ఆరాటపడుతున్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా స్త్రీలకి విపరీతమైనటువంటి ధన ఆదాయం పెరిగిపోతుంది. మిగతా వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, మరి అందరూ కూడా మరి వీళ్ళందరికీ కూడా జీతభత్యాలు బాగా పెరుగుతాయి, ఆదాయాలు బాగా పెరుగుతాయి. అలాగే ఖర్చులు కూడా చాలా అధికంగా ఉంటాయి మేషరాశి వారికి. అత్తగారి ఇళ్ళకి మరి కొత్త అల్లుళ్ళు అన్నట్టుగా ఈ యొక్క ఆషాఢ మాసమైనా సరే అల్లుళ్ళు కొత్త అత్తగారి ఇళ్ళకి వెళ్ళిపోవడం అనేది ప్రయత్నిస్తూ ఉంటారు. మరి ఈ యొక్క రాశి వారికి బంధువులతో బంధువుల ఇళ్ళకి వెళ్తూ వాళ్ళంతా కూడా ఖర్చులు అధికంగా చేయడము, క్యాంపులు ఆ గుళ్ళు ఈ గుళ్ళు అని, ఆ ఊర్లు ఈ ఊర్లు అని తిరగడం అనేటటువంటిది చేస్తారు. ఇకపోతే ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ కోల్డ్ స్టోరేజీలు, ఈమూ బోర్డ్స్, పౌల్ట్రీ, అగ్రికల్చర్ వ్యాపారాలు బ్రహ్మాండంగా పనిచేస్తాయి. నీళ్ళ వ్యాపారాలు, హోటళ్ళు, రెస్టారెంట్లు, ఫ్యాన్సీ స్టోర్లు, ఆ తర్వాత డీమార్ట్లు, ఇలాంటివన్నీ కూడా వ్యాపారాలు పెట్టుకోవాలనేటటువంటి ఆలోచన వస్తుంది. వివాహాలు కానటువంటి వాళ్ళకి గురుబలం అధికంగా లేకపోవడం వల్ల మనకి వివాహాలు కావు. పెళ్లి చూపులకు వెళ్ళినా కూడా అమ్మాయిలు రిజెక్ట్ చేసేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి రాశి వారికి అందరికీ కూడా అనేకమైనటువంటి పనుల దీంట్లో నిమగ్నమైపోయి ఉంటారు. అందువల్ల పరిహారాలు ఏమిటంటే ఈ మేషరాశి వారికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి, నీళ్లు పోయండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.